Yes, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇది సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో ఇది చాలా ఇష్టమైన పచ్చడి అండి మా ఇంట్లో. సో ప్రతి సమ్మర్ ఇలా మేము రెడీ చేసుకుంటాము, ఇన్స్టెంట్గా రెడీ చేసుకుంటామని ఇన్స్టెంట్గా ఎలా రెడీ చేసి చెప్తానండి. ఇలా మామిడికాయ తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కట్ చేసుకోండి పీసెస్గా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి నీట్గా కత్తిపీటతో. కత్తితో కన్నా కత్తిపీటతో బాగా వస్తుందండి. చూడండి, అది అలా ఆరెంజ్ కలర్ కనపడుతున్నా అదేం తీపి లేదండి, పుల్లగా ఉంది. సో ఫస్ట్ ఇది ఉప్పు వేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. సో మేము ఎప్పుడూ ఇలా ఇన్స్టెంట్గా తింటాము ఉప్పు వేసుకొని. ఫస్ట్ ఇది ఆరెంజ్ కలర్ ఉంది, పచ్చడి పచ్చడి చేయడానికి అవుతుందో కాదో అనుకున్నాము, బట్ బాగానే ఉంది. అలాగే అయితే లేదు, పుల్లగానే ఉంది. సో పచ్చడి ప్రిపేర్ చేశాను. ఇలా కట్ చేసుకోండి అండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి మొత్తం నీట్గా. కట్ చేసుకున్న తర్వాత కడిగేసుకోండి కొంచెం. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత కడిగేసుకోండి నీట్గా. కడిగేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిందండి. దీనికి తగ్గట్టు మనము ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు తీసుకోండి కొలతగా, ఎంత క్వాంటిటీ కావాలనో ఇలా దంచుకోండి. తెల్లవాయ, ఉప్పు, కారం ఫస్ట్, తర్వాత ఇలా వేసేయండి మామిడికాయ ముక్కలు. బాగా దంచండి ఇలా, మరి మరి మెత్తగా వద్దండి, కొంచెం చూసుకొని దంచండి. మరి మెత్తగా అయితే తినడానికి బాగోదండి, గంజిలో అత్తుకుంటుంది. మీకు దంచుతూ ఉంటే తెలుస్తుందండి. ఇలా దంచండి, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ అంతా కలిసేటట్టు బాగా మిక్స్ అయినా పట్టుకోవచ్చండి, బట్ ఇలా దంచితే బాగుంటుంది. సో ఇలా అవైలబుల్ ఉంటే అలా చేసుకోండి, బట్ కచ్చా పచ్చాగానే దంచండి, మరి మెత్తగా అయితే బాగోదు. సో రెడీ అయిపోయిందండి ఆల్మోస్ట్. సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక ప్యాన్ రెడీ చేసుకొని ఆయిల్ వేసేసి, ఆయిల్ ఎక్కువైనా పర్లేదండి, జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఆవాలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇలా ఇలా వెల్లుల్లిపాయలు మళ్ళీ వేయండి, ఆల్రెడీ వేసాం కదా, మళ్ళీ చూసి వేసుకోండి. సో ఇలా బౌల్లోకి వేసేయండి, డైరెక్ట్ బౌల్లోకి వేసేయకుండా వేడికి. సో అంతే అండి, simple ఇన్స్టాంట్ mamidikaya pachadi రెడీ చేసుకోవచ్చు. పొట్టిపొడి పప్పులోకి కానీ, మీన్స్ కారంపొడి పప్పులోకి కానీ, ఏ దాంట్లో అయినా పప్పు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. సో చాలా మంచిది హెల్త్కి కూడా, డైజెషన్ కూడా బాగా అవుతుందండి తినడం వల్ల. మరి ఎక్కువ తినండి, మోషన్ కూడా అవుతుంది. సో సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ తెలుసు అండి, బట్ నేను వీడియో చేయాలి కదా, చేశాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టు please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూస్తున్నట్టు. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos and my channel cooking beauty tips and ముగ్గులు అండి. So please watch it. And నిల్వ పచ్చడి కూడా చేస్తాను మామిడికాయలతో, తొందరలోనే మేము ముందుకు వస్తాను ఆ నిల్వ పచ్చడితో. Please watch it more videos and my channel.